పోపు పెట్టుకొని పచ్చి శనగలు వేసుకోవాలి. అంతే, తాలింపులో వేసుకొని ఇలా కలుపుకోవాలి. అంతే, శనగ గుడాలు అంటారు. ఇలా
టమాటాలు కూడా వేస్తా.
చక్కగా పోపు గుడాలు, పోపు పెట్టుకున్న శనగలు ఇలా చేసుకొని తింటే చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఆహా, చాలా స్పైసీగా కనిపిస్తుంది. ఇలా చిప్స్ తినొచ్చు అన్నమాట. చాలా బాగుంది. అలాగే అందులోకి ఉల్లిగడ్డలు అంచుకు పెట్టుకోవాలి. పెట్టుకొని కాసేపు ఇలా ఉంచాలి. ఆకులు ఉంచిన తర్వాత రెండు ఆకులు తీసుకొని ఇలా రెండు కడుక్కున్న ఆకులు తీసుకొని ఇలా వడ్డించుకోవాలి. పచ్చటి ఆకులు సూపర్ టేస్ట్ వస్తుంది. ఈ ఆకు యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఏ వస్తువు తినే పదార్థం ఇలా ఆకులో తింటే చాలా టేస్ట్ అన్నమాట. ఆహా, సూపర్. శనగ గుడాలు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకొక ఆకులో కూడా ఇలా వేసుకుందాం. వా, గుమగుమలాడిపోతుంది. చాలా బాగున్నాయి, తినేయాల్సిందే. సూపర్. ఇందులోకి ఉల్లిగడ్డలు కూడా వేసుకుంటే కొద్దిగా ఆరోగ్యానికి సల్వ అన్నమాట. చాలా బాగున్నాయి. ఇంకేముంది, లాగించడమే. ఉల్లిగడ్డలు అండ్ శనగగుడాలు ఇలా కరివేపాకు మిరపకాయలు వేసుకొని తాలింపు చేసుకోవాలి. ఈ శనగగుడాలు చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట టేస్ట్. ఇంకేముంది, తినేయడమే ఆలస్యం. ఓకే, చాలా బాగున్నాయి.